బాబీ అయితే తన రూమ్లో ఒంటరిగా కూర్చుని ఉంటాడు. ఇంతలో అక్కడికి స్వర వెళ్ళి బాబీకి స్నాక్స్ ఇచ్చి బాబీతో ఏంటి బా మాట్లాడాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఏంటి పిల్లడా, ఏంటి ఇంత డల్గా ఉన్నావు, ఏమైంది అని చెప్పి స్వర అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బాబీ అయితే తను జరిగిన తనకు జరిగిందంతా కూడా అలా చెప్తూ ఉంటాడు. అలా స్వర అయితే మొత్తం తెలుసుకుని మాట్లాడాలని చెప్పి అలా బాబీ మనసు మార్చాలని చెప్పి బాబీతో మాట్లాడుతూ ఉంటుంది. అవునా అని చెప్పి అంటుంది. అవును, మా అమ్మాయి మేడం అంత బ్యాడ్, మా మా అబ్బాయిని కొట్టింది, అందుకే ఆ అమ్మాయి మేడం అంటే నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే స్వర అయితే అవునా, అమ్మాయి మేడం మీ అబ్బాయిని కొట్టిందంటే ఏదో కారణం ఉండే ఉంటుంది, ఆ కారణం ఏంటి, నువ్వు మీ అమ్మాయి మేడంని అడిగావా అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు అడగలేదు అని చెప్పి బాబీ అంటాడు. ఎందుకు అడగలేదు, ఇప్పుడు ఒక టీచరు పిల్లాడిని కొట్టాడంటే దానికి కారణం ఉంటుంది. అలాగే ఆ అమ్మాయి మేడము మీ నాన్నను కొట్టిందంటే ఆ పెద్ద ఆయన ఏదో తప్పు చేసి ఉంటాడు కదా, తప్పు చేస్తేనే కదా కొడుతుంది, లేదంటే ఎందుకు కొడుతుంది, అది నువ్వు ఒక్కసారైనా ఆలోచించావా అని చెప్పి అంటుంది. అది వినగానే బాబీ అయితే అవును అది కూడా నిజమే కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అనుకుంటూ ఉంటాడు. ఇంతలో స్వర అయితే బాబీ మనసు మార్చాలని చెప్పి ఎన్నెన్నో మాటలు చెప్పి ఇలా అంటూ ఉంటుంది. నువ్వు అమ్మాయి మేడంని అదేంటో అడుగు, అడిగి చూడు, అలా అయితే మళ్ళీ నీ మనసు మారచ్చు కదా, నీకు అమ్మాయి మేడం అంటే అంత ఇష్టమని చెప్పావు, మీ నాన్నని కొట్టేసరికి నువ్వు ఇలా అయిపోయావు, కానీ ఆ ఒక్క తప్పు కారణంగా మీ అమ్మాయి మేడం మొత్తాన్ని తప్పు పడుతున్నావు కదా, అది చాలా పెద్ద తప్పు కదా, నువ్వు చేసిందే చాలా పెద్ద తప్పు తప్పు ఆ అమ్మాయి మేడంని కలిసి నువ్వు మా నాన్న చేసిన తప్పు ఏంటి, మా నాన్నని ఎందుకు కొట్టావని ఒక్కసారి అడిగి చూడు, అదేంటో నీకు తెలుస్తుంది కదా, నిన్ను దూరం నువ్వు దూరం పెట్టినందుకు ఆ అమ్మాయి మేడం ఎంత బాధపడుతుందో ఏంటో, నువ్వు అదైనా ఆలోచించావా అని చెప్పి స్వర బాబీ మనసు మార్చాలని ఎన్నెన్నో మాటలు చెప్తూ ఉంటుంది. If you like this video please subscribe.